The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3 year BTech CSE UK.
ఇప్పుడు మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం అనగానే మనకు గుర్తొచ్చేది భగవంతుడు, పూజలు, ఇవన్నీ కూడా. ముఖ్యంగా మీరు ఇందాక చెప్పినట్టు హనుమాన్ చాలీసా చదువుకోమన్నప్పుడు బ్రహ్మ ముహూర్తంలో చదివితే ఎక్కువ ఫలితం అన్నారు. ముఖ్యంగా ఈ బ్రహ్మ ముహూర్తానికి చాలా విశేషం ఉంది అని చెప్పి, ఆ సమయంలో కనుక మనం ఏం చేసినా చేయకపోయినా భగవంతుడికి సంబంధించి కనీసం నిద్ర లేచి మనం నిత్యం చేసుకునే విధానాలైనా ఆచరించాలని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకని ఆ ముహూర్తంలో అంత గొప్ప ఏముంది అసలు?
బ్రహ్మ ముహూర్తం, ప్రాతకాలం, ప్రదోషకాలం, సంధ్యాకాలం. బ్రహ్మ ముహూర్తం 4 గంటల నుంచి 6 గంటలకి. ప్రాతకాలం అంటే ఉదయ గడియలు, సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి. సంధ్యాకాలం అంటే సాయంత్రం 4 తరగతుల నుంచి 6 గంటల వరకు వచ్చేది కాదు. ప్రదోషకాలం, అదే దాన్ని ప్రదోషకాలం అంటారు. సూర్యుడు ఉదయించక ముందు, ఉదయించిన తర్వాత, సూర్యుడు అస్తమించక ముందు అంటే అస్తమించే ముందు, అస్తమించిన తర్వాత, ఇవి శక్తివంతమైన సమయాలు. ఇది మన ఋషులు చెప్పారు. ఇవి చాలా శక్తివంతమైన సమయాలు. ప్రదోషకాలంలో సాయంత్రం పూట గోవులు నడుస్తూ ఉంటే ఆ గోధూలి మీద కనుక పడితే మనం స్నానం చేయాల్సిన పని లేదు. దాన్ని గోధూలి స్నానం అంటారు, గిట్ల నుంచి స్నానాన్ని.
ఓ.
అది ఆ సమయంలో మనకి ప్రకృతి నుంచి శక్తి అనేది గట్టిగా ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఏమ్మా, దీన్ని మనం సద్వినియోగపరుచుకోవాలి, మన ఆరాన్ని ఉత్తేజపరచుకోవాలి. ఆ సమయంలో ప్రకృతి చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు చెప్పే ప్రతిదీ కూడా ప్రకృతి వింటుంది. నీ భావాలను మొత్తం ప్రకృతి అర్థం చేసుకుంటుంది. ప్రకృతి నీకేమి కావాలో అది ఇస్తుంది. 4 గంటల తర్వాత మనిషి నిద్రపోకూడదని చెప్పిందమ్మా మన సప్త ఋషుల దగ్గర నుంచి మనకి ఋషి పంచమి. ఎందుకు చెప్పింది? దాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఎందుకు బ్రహ్మ ముహూర్తం అంటారు అంటే, ఆ సమయంలో నువ్వు ఏది చేసినా నువ్వు బ్రహ్మగా ఉంటావు గనక, నువ్వే బ్రహ్మవి. అంటే సామాన్యుడు అర్థం కావడానికి చెప్తున్నాను ఇట్లా, నువ్వే బ్రహ్మవి అంటే బ్రాహ్మణులు మాత్రమే లేచి 4 గంటలు లేచి గుళ్ళు అర్చన చేయాలి, అది తప్పు. అందరూ చేయాలి. కాకపోతే ఆ ఆచారాన్ని బ్రాహ్మణులు మాత్రమే పాటిస్తున్నారు. మన ధర్మాన్ని వాళ్ళు మాత్రం నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఒక విషయం గమనించండి, బ్రాహ్మణ వ్యవస్థ కనుక లొంగిపోతే ఎప్పుడో మన భారతదేశం క్రైస్తవ్యం అయ్యేది. అవునా? ఎలాంటి పరిస్థితుల్లో కూడా వ్యవస్థ వాళ్ళు లొంగలేదు. గుళ్ళకు తాళాలు వేసినా కూడా ఇంట్లో కూర్చొని అర్చనలు చేస్తున్నా కానీ ఇప్పుడు రుద్రాభిషేకము, అమ్మవారికి లలితానో, శ్రీఖడ్గమాలో, హీంకారస గర్భితాల సుఖాం అనుకుంటూ ఇంట్లో చదువుకున్నారు తప్ప ఇంకో దానికి లొంగలేదు.
అవును.
కనుక నువ్వు కూడా బ్రహ్మమేం చెబుతుంది అనుష్ఠానం, బ్రహ్మముహూర్తంలో చేసి నువ్వు చేసే అనుష్ఠానం వల్ల నువ్వు కూడా బ్రహ్మమేం చెబుతుంది. ఎందుకని చెబుతుందంటే ఆ సమయంలో నువ్వు ఏది చేసినా ప్రకృతి ఉంటుంది.
అవును.
ప్రకృతి నీ మాట వినాలంటే నువ్వు ఆ సమయాన్ని లేచి పని చేసుకోవాలి, అంతే. దానికి ఇంక వేరేది వద్దు. ఇక లోతుకి వెళ్తే మనం వేదాలు ఉపనిషత్తుల్లోకి వెళ్ళాలి. సామాన్యుడికి అర్థమయ్యే విధంలో చెబుదామని నేను ఇంతటితో ముగించాను.
ఓకే.
తల్లి,
అయితే ఇప్పుడు దీపారాధన, ధ్యానము, ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి భగవంతుణ్ణి చేరుకోవడానికి, మోక్షం పొందడానికే మనం ఈ జన్మ తీసుకున్నాము. మనకున్న కర్మల్ని తొలగించుకొని ఒక మంచి ఉత్తమమైన జన్మ తీసుకొని తర్వాత భగవంతుడిలో ఐక్యం అయిపోవడము, ఇదంతా మాట్లాడుతూ ఉంటారు. అయితే నిజంగా నవవిధ భక్తి మార్గాలు అని చెప్పి అంటుంటారు. ఏ మార్గం ఎంచుకున్నా పర్వాలేదు, నువ్వు భగవంతుని చేరుతావని అంటుంటారు. కొంతమంది అతిగా ప్రదర్శిస్తుంటారు దేవుడి విషయంలో భక్తి, అది ఏ మార్గం ఎంచుకున్నా. కొంతమంది అసలు ఏమీ చూపించరు, నాకు మనసులో భగవంతుడు ఉన్నాడు చాలు అని అనుకుంటారు. కొంతమంది మాట్లాడుతున్నాను చాలు అనుకుంటారు. అసలు ఏంటి, ఏ రకంగా ఉంటే నిజంగా మనం ఈ మోక్షాన్ని పొందుతాము? నిజంగా మోక్షం పొందడం కోసమే మనం ఈ జన్మ తీసుకున్నామా? అసలు మనిషి జన్మకు అర్థం ఏంటి?
మోక్షాన్ని పొందాలి అనే విధానం ఈ భూప్రపంచం మీద ఉన్న చాలామంది మానవులు అనుకోరు. ఎందుకంటే మోక్షం అనే పదం కూడా చాలామంది వాళ్ళ జీవితకాలంలో పలకరు. మొదటి విషయం. రెండు, నువ్వు భక్తి మార్గంలో ఏ మార్గంలో ప్రయాణించినా నీకు మోక్షం వస్తుంది. రెండు. మూడు, అతి అనేది ఎక్కడ తినే ఆహారం దగ్గర నుంచి నువ్వు పూజించి నువ్వు చేసే భక్తి వరకు అతి అనేది ఎక్కడా కూడా మంచిది కాదు. ఓకేనా? నవవిధ మార్గాల్లో ఏ మార్గంలో అయినా సరే నువ్వు పూజ చేసుకోవచ్చు. ఏ మార్గం లేదు, నువ్వు అడవిలో కూర్చున్నావు, ధ్యానం చేసుకో, నామస్మరణ చేయి. ఈ కలియుగంలో అన్నిటికంటే ముఖ్యమైనది ధూపం, దీపం, నైవేద్యం, నామం. ఏమ్మా, ఒక ప్రమిదలో దీపం వెలిగించు, ఒక బెల్లం ముక్క పెట్టు, నమస్కారం పెట్టుకో. నువ్వు శివయ్యకి దీపం పెడుతున్నావు అనుకో, శివ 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 అనుకుంటూ ఉండు. నారాయణకి పెడితే రామ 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 అనుకుంటూ ఉండు. అమ్మకు పెడితే అమ్మకు ఓ బోల్డ్ అని పేర్లు. నువ్వు ఏ పేరుతో పూజిస్తే ఆ పేరు. దుర్గమ్మ పెట్టావనుకో దుర్గమ్మ దుర్గమ్మ అనుకో, శ్రీ దుర్గ శ్రీ దుర్గ అనుకో, అయితే శ్రీమాత్రేమ శ్రీమాత్రేమ అనుకో, లలితాకైతే ఓ సహస్రనామాలు ఏమమ్మా పెట్టుకో.
అవును.
నువ్వు ఏ విధంగా చేసినా నీ ఆత్మశుద్ధి ప్రధానం. ఆత్మ ఎదట వారిని మోసం చేయాలి, ఎదట వాళ్ళని ఇబ్బంది గురి చేయాలి, ఎదట వాడిని హింస పెట్టాలనే భావనలు మనసులో పెట్టుకొని బయటికి శివయ్య అంటేనే నారాయణ అంటేనే అసలు ఏమనకపోతేనే.
అంతే.
కనుక మనిషికి మోక్షం ఎక్కడ వస్తుందంటే నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు వస్తుంది. నువ్వు ఎదటవాడు, నువ్వు నేను సమానమైన విషయం భావన వచ్చినప్పుడు మోక్షం వచ్చినట్టే.
అంత జ్ఞానం రావాలంటే సాధ్యమేనా ఈ సామాన్యులకి?
ఉందమ్మా. నేను చాలామందిని చూశాను, ఫ్యాంట్ షర్ట్లు వేసుకొని అవధూతలుగా బ్రతుకుతున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను.
హ్మ్.
చీమకు కూడా అపాయం చేయని వాళ్ళని నేను చాలామందిని చూశాను.
హ్మ్.
వాళ్ళు కలియుగంలో వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉద్యోగరీత్యాలు వ్యాపారరీత్యాలు చేస్తూనే ఉంటారు.
హ్మ్.
మనసులో నిత్యం నామస్మరణ చేస్తూనే ఉంటారు. అలాంటి వారిని నేను చాలామందిని చూశాను.
హ్మ్.
ఉంటారు, లేరు అనుకోకు. కాకపోతే వాళ్ళు అసలు భక్తిని ఎక్కడ ప్రదర్శించరు.
ప్రదర్శించరు.
కనుక ఉన్నారమ్మా, అలాంటి గొప్ప వాళ్ళు ఉన్నారు కాబట్టి మన ధర్మం ఇంకా బ్రతికుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హిందూ శంకర సభ ఉంది కదమ్మా, అలాంటి వాళ్ళు బోల్డంత మంది వస్తారు.
ఆ!
వాళ్ళు ఎవరిని ఆహ్వానించాల్సిన పని లేదు, తెలిసింది కదా, ఏ బస్సు ఎక్కువ ఆటో ఎక్కువ వచ్చేస్తారు.
అవును. హ్మ్.
కనుక మన ధర్మానికి వాళ్ళే నిజమైన కాపలాదారులు,
హ్మ్.
వాళ్ళు నిజమైన కాపలాదారులు తల్లి.
ఆ!
అది
ఇప్పుడు ఆడవారి విషయానికొస్తే చాలా రకాల అన్యాయాలు, దుర్మార్గాలు, ఇంట్లో వాళ్ళే ఆడవాళ్ళని గౌరవించని కొన్ని కుటుంబాలను కూడా చూస్తున్నాం. నిజంగా తీసుకుంటే మన పురాణాల్లో కూడా వారి వెంట యుద్ధానికి ఆడవారిని తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ సలహాలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి అనంటే, అవి ఒకసారి మనం వింటే గనక ఎంత ప్రాధాన్యత ఉంది స్త్రీకి అనేది అర్థమవుతుంది. మరి ఈ ప్రస్తుత సమాజంలో ఎందుకు ఆ విలువ దక్కటం లేదంటారు?
ఇప్పుడు త్రేతాయుగం పరశురాముడు రేణుకమ్మను నరికినందుకేగా యుగం అంతమైంది.
హ్మ్. హ్మ్.
కృతయుగం, త్రేతాయుగం సీతమ్మను ఎత్తుకెళ్ళినందుకేగా రావణాసురుడు అర్థమైపోయింది, యుగం అయిపోయింది.
హ్మ్. ఆ!
ద్వాపరయుగం ద్రౌపది దేవిని నిండు సభలో జుట్టు పట్టుకుని ఈడ్చినందుకేగా కురువంశం మొత్తం నాశనం అయిపోయింది.
హ్మ్. అవమానం. అవును.
అవునా?
హ్మ్.
స్త్రీ జోలికి వెళ్ళినప్పుడు ఎవడి వంశమైనా నాశనం అవ్వాల్సిందే.
హ్మ్. హ్మ్.
స్త్రీని హింస పెట్టిన తర్వాత, స్త్రీని అగౌరవపరిచిన తర్వాత, స్త్రీ యొక్క ధనమాన ప్రాణానికి అపాయం కనుక జరిగితే ఖచ్చితంగా దానికి మూలం ఎవడైనా సరే వాడి వంశం ఆగమైపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీని గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీకు 3 ఎగ్జాంపుల్ చెప్పాను, ఓకేనా?
హ్మ్. అవును. ఆ!
మండోదరి మహాప్రతివత అయినా ఆమె ప్రాతిపత్యం రావణాసురుడిని కాపాడలేదు,
హ్మ్. హ్మ్.
అవునా? గాంధారి మహాప్రతివత భర్తను పెళ్లి చేసుకునే ముందే కళ్ళకు గంతలు కట్టుకుంది.
హ్మ్. హ్మ్. అవును.
పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరైనా కళ్ళకు గంతలు కట్టుకోవచ్చు, తప్పు.
హ్మ్. హ్మ్.
ఫలానా వ్యక్తిని నువ్వు వివాహం ఆడాలి తల్లి అన్నప్పుడే నా భర్త గుడ్డివాడు కనుక నేను కూడా గుడ్డిదానికి ఎలా ఉండాలి ఇప్పటి నుంచే నేర్చుకోవాలని చెప్పి ఆమె కళ్ళకు గంతలు కట్టుకుంది.
హ్మ్.
మహాప్రతివ్రత. పుత్ర ప్రేమ, కొడుకులు తప్పు చేస్తుంటే ఏం చేయలేకపోయింది అమ్మా.
హ్మ్. అవును.
నిండు సభలో ద్రౌపది ఏకవస్త్రంతో రజస్వలైనటువంటి స్త్రీని ఏకవస్త్రంతో ఈడ్చినప్పుడు వికర్ణుడు మాత్రమే అడ్డు చెప్పాడు.
హ్మ్.
వికర్ణుడు మాత్రమే అడ్డు చెప్పాడు.
హ్మ్.
లేచి ధర్మరాజు ఓడిపోయిన తర్వాత పందెం కట్టాడు, ఇది నగ్గదు, ఈ కురుసభలో ఇంతమంది గొప్ప గొప్ప ఉన్నారు, భీష్ముని తాత ఇది నువ్వు అన్యాయం చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు అన్నప్పుడు కర్ణుడు దుర్యోధనుడు గద్దిస్తారు వికర్ణుడిని, నీకేం తెలుసు నోర్మి అని.
హ్మ్. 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 ఆ!
చివరికి వికర్ణుడిని చంపాల్సి వచ్చినప్పుడు భీముడు బాధపడతాడు.
హ్మ్. ఆ!
వికర్ణ, నువ్వు మా వంశంలో, నువ్వు మా అమ్మ, నువ్వు మా తోడలుగా మాకు తోడుగా పుట్టవలసిందిరా.
హ్మ్.
కురువంశంలో అంత కురుసభలో అంతమంది కౌరవ సభలో ద్రౌపదిని అవమానిస్తుంటే నువ్వు ఒక్కడవే నిలబడి మాట్లాడావు, కానీ యుద్ధనిధి నేను చంపక తప్పలేదురా అంటే నా ధర్మం నేను మాట్లాడాను అన్నయ్య ఆ రోజున, నీ ధర్మం నువ్వు కానీ అని చెప్పి అంటాడు.
స్పందించు. హ్మ్. హ్మ్.
తప్పదు. నా ధర్మం నేను మాట్లాడు, కానీ నా మాట విలువ లేదుగా, ద్రౌపదిని ఎవరు ఆపలేదుగా, నా మాట లెక్కలేదు కదా.
అవును. అవును.
ఈ యుద్ధం వచ్చింది, నేను నీకు శత్రుపక్షంలో ఉన్నాను కదా, కానీ యుద్ధం చేద్దాం, సావో గెలుపో ఓటమో మరణమో జీవమో కానీ అంటాడు, చచ్చిపోతాడు. భీముడి చేతిలో చనిపోతాడు. వాడిని చంపిన తర్వాత కూడా భీముడు కళ్ళం నిలబెడతాడు, వికర్ణ ఎంత పని అయిందిరా అని. ఏమ్మా, శత్రువును సైతం కంటతడి పెట్టేలాగా చేసిందా లేదా వాడి నీతి?
చేసింది.
ఏమ్మా, ధర్మం ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్న విజయం సాధిస్తుంది, దానికి నీతి ఎప్పుడు తోడై ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇంతమందిని కాపాడిన కృష్ణుడు అభిమన్యుని ఎందుకు కాపాడలేదు? అహంకారం పొడిచినప్పుడు, వాడు అహంకార పూర్తయినప్పుడు ఎవడైనా పతనం అవ్వాల్సిందే. రథసారథి అర్జునుడు రథసారథి అభిమన్యుడు అంటాడు, నానా అభిమన్య ఇంత కురుసాం జరుగుతుంది, మనం లోపలికి వెళ్ళకూడదు, వద్దు నానా పరిస్థితులు బాగలేవంటే, నేను ఇప్పుడు మంచి ఆవేశంగా ఉన్నాను, ఇప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడు ఎదురైనా కూడా వాళ్ళని కూడా చంపేస్తా అంటాడు. ఖతం, వాడి జీవితం అంతటితో ముగిసిపోవాల్సిందే.
ముగిసింది.
అంటే అహంకారం ఎంత తారాస్థాయికి వెళ్ళిందంటే దేవుని సైతం చంపుతానే స్థాయికి వెళ్ళిపోయింది. మేనమామ దేవుడితో సమానం. ఓకేనా?
అవును.
కనుకమ్మ స్త్రీని అవమానించిన, అవహేళన చేసిన, తన యొక్క ధన మాన ప్రాణానికి ఇబ్బంది కలిగించిన ఖచ్చితంగా వాడు వంశమే నాశనం అవుతుందమ్మా. ఇప్పుడు ఎక్కడైనా సరే చూడు, వంశాలే నాశనమే, ఒక్కడ నాశనం కాలేదు, వాడు వంశమే నాశనం అయిపోయింది. సో కనుక ఇది తెలిసిన వాడెవడు కూడా స్త్రీ జోలికి వెళ్ళడు.
అవును.
అది వెళితే వాడు సుఖంగా ఉండడు.
ఉండలేడు.
3 యుగాల నుంచి చెబుతున్నారు, అయినా ఈ మూర్ఖులు మారట్లేదు.
మారట్లేదు.
చూద్దాం అంతే.
<laughs>